Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా సెకండ్ రౌండ్లో ధరలు ఎలా వెళ్ళాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టాప్ ధర తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో లెవెల్ గ్రేడ్ బాక్సులు అనమాట. ఈరోజు వచ్చిందను ఆదివారము 31వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 650 అయితే పడింది ఫ్రెండ్స్. 650 ఒక మండి, 600 ఒక మండి, 620 ఒక మండి, అలాగా టాప్ ధర ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా పడింది. క్వాలిటీలు బాగుంటే కనుక 500, 550, 300, 350, 400, 200, 250 ఇలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. టమాటా క్వాలిటీ చూసుకుంటే కనుక.